హాయ్ ఫ్రెండ్స్, ఇంగో ఇదేనండి బ్లూటూత్. ఇది ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్స్ ఉంటాయి. ఇక్కడ దీంట్లో అయితే నేను క్లాసెస్ వింటూ ఉంటాను రోజు. ఇంకా ఇక్కడ క్లాసెస్ పెట్టేసుకొని ఇక వింటూ ఉంటాను. ఇక సోను చూడు, సోను తీసుకొని డ్యాన్స్ చేస్తాడు.
ఆ బ్లూటూత్ తీసుకొని డ్యాన్స్ చేస్తానని తీసుకెళ్ళిపోతున్నాడు సోను. చూడండి, డ్యాన్స్ చేస్తాడంట వాడు.
ఫేస్ అంతా మస్తు డల్ అయిపోయింది మా సోనుది. అది తింటావా బిడ్డ? తిను నాన్నా. ఏం తింటలేడు సరిగా. ఇప్పుడు కొంచెం కీర దోశ తింటున్నాడు, ఒక 2 పీసెస్ జామకాయ తిన్నాడు. ఇంక అన్నీ తీసి పెట్టిన, papaya, water melon, dragon fruit అన్నీ తీసుకొచ్చి పెడుతున్నా. కొంచెం జ్యూస్ తాగిండు అంతే సోను. ఏం తినట్లే, ఏం తాగట్లే సరిగా.
సోనుకైతే fever వస్తుంది 2-3 డేస్ నుంచి. చాలా వీక్ అయిపోయిండు మా సోను అయితే. ఇంకా రోజు చదవడం అయితే అస్సలు అయితే లేదు, బుక్కే తీస్తలేను. ఇంకా వంట చేసేసిన, ఇక తినిపించిన అతనికి కొంచెం ఫ్రూట్స్ మాత్రమే తిన్నాడు, కొంచెం జ్యూస్ తాగిండు అంతే. ఏం తినట్లేదు. చదవడానికి అయితే నాకు అస్సలు అయితే లేదు. గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలంటే ఏం చేయాలో అర్థమైతే లేదు. చిన్నపిల్లలు ఉంటే ఇంట్లో ఇట్లా ఇలానే ఉంటుందండి. ఇక 2-3 డేస్ నుంచి అయితే కరెంట్ అఫైర్ కూడా ఫాలో అయితే లేను, అసలు చాలా పెండింగ్ అయిపోయినాయి. మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఇక సోను కొంచెం కోలుకుంటున్నాడు. ఇక ఎలాగైనా ఇక ప్రిపేర్ అవుతాను. ఏంటి సోనా, ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఇక ఇది కావాలి మమ్మీ, అది కావాలి మమ్మీ, ఇది తింటా అది తింటా అంటాడు ఇప్పుడు. కానీ 2 డేస్ నుంచి అయితే ఏం తినలేదు మా సోను. ఇప్పుడైతే ఇక తింటా అని చెప్తున్నాడు. ఇక కొంచెం బెటర్గా అయింది. ఇక నేనైతే సిరప్. మా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much.